ఓకే మిస్టర్ హరి, కిందటిసారి రామేశ్వరంలో ఆయుధాలు స్మగ్లింగ్ చేసిన ముఠ మన డిపార్ట్మెంట్కి మహా తెలివిగా టోపీ వేసి తప్పించుకున్నారు. ఇప్పుడు ఈ సిటీలో తిరుగుతున్న ఆ తీవ్రవాదుల గ్యాంగ్ని సజీవంగా అరెస్ట్ చేయాలి. అది మీరే చేయాలి.
సార్, గూడెంలో పచారీ కొట్టు పెట్టుకున్న వాడే ఆయుధాల స్మగ్లింగ్కి మూలకారకుడు సార్.
ఏమయ్యోయ్, ఈ రాత్రితో నీకు ఇచ్చిన గడువు తీరిపోతుంది. మరి తెల్లారేసరికల్లా మా మామని తీసుకొస్తావా, లేకపోతే నువ్వే మామ అవుతావా? ఆలోచించుకో. నాకేం తక్కువయ్యా, నా బ్యూటీకి ఈ బంగాళాఖాతమే లేచి నుంచి దండం పెడుతుంది. ఏదో నీ కొట్టు ముందు కూర్చున్నాను కదా అని అంత సీపుగా అనుకోకు. ఏమయ్యోయ్, వర్షం వచ్చేలా ఉంది. తాళీ కట్టొద్దు, గీలీ కట్టొద్దు, ఉండటానికి సోటి. నువ్వు వద్దంటే వెళ్ళిపోతాను. ఏమంటావు? ఏటి చూస్తున్నావు? నిన్నే కొరుకు తినేనులే, కోక మార్చుకుని వెళ్ళిపోతాను.
ముక్త, నిన్ను పోలీసులు రౌండప్ చేస్తున్నారు. నువ్వు ఇమీడియట్ గా అక్కడి నుంచి ఎస్కేప్ అయిపో.
నిన్న మనం అరెస్ట్ చేసిన ఆ టెర్రరిస్ట్ పర్టికులర్స్ అన్ని ఈ ఫైల్లో ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్కి చెందిన వాడి పేరు ముక్తార్ ఖాన్. పాకిస్తాన్ ఐఎస్ఎస్ కోసం ఎన్నో విద్రోహ చర్యలు చేశాడు. వరల్డ్లోనే number one terrorist.
Mister Dilip Sharma వాడి గురించి సరైన డీటెయిల్స్ తెలియనందువల్ల వాడిని మనం నార్మల్గా ట్రీట్ చేస్తున్నాం.
Sir,
మన ఆఫీస్లోనే ఒక ఎలక్ట్రిఫైడ్ సెల్ ఏర్పాటు చేసి సెక్యూరిటీ ఎక్కువ పెట్టి వాడిని అక్కడ షిఫ్ట్ చేయండి. ఇరవై నాలుగు గంటలు మీరు వాడిని గమనిస్తూ ఉండాలి. Be careful. He's a notorious criminal. వీడి గురించి నేను మీకు ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. విదేశాల్లో వీడిని యాభై సార్లు అరెస్ట్ చేశారు. యాభై సార్లు వీడు తప్పించుకున్నాడు. సురేష్, ఆఫీసర్స్ అందరినీ సెల్కి రమ్మను. దిలీప్, అనవసరంగా ఎవరు సెల్లోకి పోకూడదు. అన్నం పెట్టేవాడు ఒక్కడు తప్ప. శివ, నువ్వు భోజనం తీసుకువెళ్ళేటప్పుడు వాడికి సంకెళ్ళు వేసి తాళం బయటున్న వాళ్ళు ఎవరికైనా ఇచ్చే నువ్వు లోపలికి వెళ్ళాలి.
Okay sir.
Ramakrishna, ఇరవై నాలుగు గంటలు డిజిటల్ కెమెరాని మీరు వాచ్ చేస్తూ ఉండాలి.
Yes sir.
ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకూడదు.
Okay sir.
ఈ విషయాల్లో నాకు తెలియకుండా ఎవరూ ఎలాంటి మార్పు చేయకూడదు. నేను చెప్పింది విన్నారా? అర్థమైందా?
ఏ సదా, ఫోటోగ్రాఫర్లా యాక్ట్ చేయడానికి వచ్చావు. నువ్వేదో పెద్ద ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్లా అవి చూసి మురిసిపోతావేంటి? ఏ శబ్రా, ఎందుకన్నా నువ్వు ఆ ఇన్విటేషన్తో ఏం చేయబోతున్నావు? ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందో తెలుసుగా నీకు. పోలీసులు మనల్ని వెంటాడుతూనే ఉన్నారు. ముక్తార్ ఖాన్ని అరెస్ట్ చేశారు. వాడు ఎక్కడున్నాడో, వాడిని ఏ జైల్లో ఉంచారో వివరాలేం తెలియలేదు. వాడు పోలీసులకు నిజం చెప్పాడంటే.
ముక్తార్ గురించి నీకేం తెలుసురా? తన ప్రాణం పోయినా సరే వాడు నిజం చెప్పడు. ఇంటర్నేషనల్ పోలీసే వాడిని ఏం చేయలేకపోయారు, ఈ ఇండియన్ పోలీసు ఏం చేస్తారా?
దిలావర్, నువ్వెందుకు అనవసరంగా టెన్షన్ అవుతావు? ఈ ఫంక్షన్ క్యాన్సిల్ అయితే ఏంటి, ఇంకో చెక్ పాయింట్ ఉంది. ముక్తార్ గురించి నువ్వు వరి అవ్వకు, వాడి సంగతి వాడు చూసుకుంటాడు. మనం మనం చేయాల్సింది ఆలోచిద్దాం.
నువ్వు ఇస్లాముల్ మూవ్మెంట్ కి చెందిన వాడివి, న్యూయార్క్ వరల్డ్ బ్యాంక్ కి బాంబు పెట్టిన వాడివి, అమెరికన్ కంపెనీని నేలమట్టం చేసిన వాడివి. నాకంతా తెలుసు.
పోలీసులందరికీ నా బయోడేటా తెలుసు, కానీ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చానో ఎవ్వరికీ తెలియదు కదూ.
నిజాన్ని ఎంతకాలం దాచిపెట్టాలనుకుంటున్నా?
బతికున్నంత వరకు.
మొండి పట్టు పట్టకు, నువ్వు ఎక్కువ కాలం బతకవరా.
నా ఆయుర్దాయం చెప్పడానికి నువ్వేమన్నా సృష్టికర్త బ్రహ్మవా? నన్ను చిత్రవధ చేసిన నేనేం చెప్పను. చెప్పినా నువ్వు నన్నేమి పీకలేవురా బచ్చా. ఒకసారి నన్ను వదిలి చూడు. ఏ భయంగా ఉందా? మీ వాళ్ళంతా తుపాకులతో చుట్టూ నిల్చున్నారుగా, భయం ఎందుకు?
వాడిని వదలండి.
ఆవిడ పంపించే చెప్తాను. వయ్యారంగా ఊపుకుంటూ పోతుందే, అది నీకేసేగా. ఆ పెట్టని ఒక్కరోజు ఒక రాత్రికి పంపించు, అప్పుడు చెప్తాను.
నా కొడక పోతావరా? ఒక రాత్రికి పంపుతా. ఎంత ధైర్యం రా!
అయ్యో అయ్యో అయ్యో, వీడు నన్ను చంపేట్టున్నాడు. ఎవరైనా కాపాడండి, నన్ను చంపేట్టున్నాడు, ఎవరైనా నన్ను కాపాడండి.
నోటికి ఎంత వస్తే అంతేనా? దాన్ని పంపమనడానికి ఎంత ధైర్యం రా!
Hari, Hari, stop it! Stop it, Hari! Hari, please!
వాడి రక్తం కళ్ళ చేస్తాను.
Hari, stop it!
వదులు వదులు గాయత్రి. ఎంత
Hari, నా మాట విను.
కొడక.
ప్లీజ్! వద్దు, హరి!
నేను చంపకుండా వదలను.
Hari, please control yourself, control yourself.
Mister Hari, stop it, stop it, stop it అయితే.
Hari,
Sir నన్ను కాపాడండి సార్, సార్ నన్ను కాపాడండి సార్, చంపేట్టున్నాడు
ఏమిటిది? ఎందుకు ఇలా రూట్గా బిహేవ్ చేస్తున్నారు? ఏం జరిగిందో చెప్పు.
Hari,
sir,
mister Hari,
Hari, Hari, ఆవేశపడకు.
చంపేట్టున్నాడు sir, కాపాడండి.
ప్రపంచంలో ఇలాంటి ఎంక్వైరీ నేను మొదటిసారి చూస్తున్నాను. ఏమిటి సార్ అన్యాయం? ఈయనే పట్టుకుని ఈయనే వీడిని చంపెట్టున్నారే. ఎంక్వైరీ పేరుతో మారణకాండ చేస్తున్నారా?
మీరు ఊరుకోండి. ఏమైంది చెప్పు.
ఒక విషయాన్ని చెప్పొద్దంటున్నాడు సార్.
పర్వాలేదు, చెప్పు చెప్పు.
చెప్పనా?
హరి, హరి!
చెప్పనా? చెప్పేనా?
నేను చెప్పమంటున్నాగా.
శేఖరు నేను ఫ్రెండ్స్ సార్.
శేఖర? ఏ శేఖర్? ఎవరు వాడు?
ఈయన బామ్మర్ది, ఆవిడ తమ్ముడు సార్. అతను మాకు ఎన్నో రకాలుగా సాయం చేశాడు. మా వ్యవహారాలన్నింటిలో అతనికి బాగా ఉంది. బాంబులు, అమ్మాయిలు, డబ్బు, వీటితో వాడికి సంబంధం లేదని చెప్పమంటున్నాడు. నేను మాత్రం ఇరుక్కోవాలట, వాడి పేరు చెప్పొద్దంటున్నాడు.
రే, దానికి ఏ విట్నెస్ ఉందిరా?
వాడు ఉందంటున్నాడుగా, మీరు బెదిరిస్తారు ఎందుకు?
ఆ విట్నెస్ ఎక్కడుంది?
కొట్లో ఉంది.
నో!